Hi hello friends, welcome back to my channel. కొత్తగా నాటుకోళ్ళ షెడ్ వేసిన వాళ్ళైతే పిల్లలు ఎక్కువ మోతాదులో పిల్లలు తీయడానికి చాలా వరకు అయితే ఇబ్బంది పడుతుండ్రు. మెయిన్ పొరపాటు ఎక్కడ ఉంటుందంటే కోడి పొదిగేసే కాడ ఫ్రెండ్స్. ఇగో మనం పొదిగేసేటప్పుడు అయితే ఫస్ట్ మెయిన్గా కోడి సైజును బట్టి మనం అనేది ప్లేస్ అనేది తీసుకోవాలి. టైర్లు ఉంటే టైర్లు టైర్లు అనేది చాలా ఎంత పెద్ద కోడికైనా కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ ఈ టైర్ ప్లస్ టెంపరేచర్ కూడా కంట్రోల్ ఉంటుంది ఇందులో. చిన్న చిన్న కోళ్ళు వచ్చేసి ట్రేలల్లో లేకపోతే గంపలల్లో లేకపోతే డబ్బాలల్లో వాటిలలో వీటిలలో వేసుకోవచ్చు. ఇంకో వచ్చేసి కూడా ఇగో గడ్డి ఫ్రెండ్స్, గడ్డి. ఈ గడ్డి వచ్చేసి కూడా మెయిన్ ఫ్రెండ్స్. డైరెక్ట్ వరి గడ్డి తీసుకొచ్చి వేస్తే ఆల్మోస్ట్ కోళ్ళు కూడా ఒదుగుతాయి. కానీ వరిగడ్డిలో ఎగ్స్ కానీ ఇరికితే అవి రొటేట్ చేయడానికి కోడికి కంఫర్టబుల్గా ఉండదు. అదే వరిగడ్డి అనేది ఆవులకు బర్రెలకు వేస్తాం కదా, వేసిన తర్వాత అవి గడ్డి మిలగంగా తొక్కి తొక్కి కొంచెం మిగిలిన గడ్డి ఉంటుంది చూసినావా, ఆ గడ్డి అనేది మనం తెచ్చుకొని వాటిని పొదిగేసుకుంటే అందులో గుడ్డు అనేది, ఎందుకంటే ఈ వరిగడ్డి వచ్చేసి చాలా వరకు చాలా మెత్తగా ఉంటుంది. ప్లస్ వరిగడ్డిలో ఆ ఎగ్స్ అనేది కంఫర్టబుల్గా కోడి రొటేట్ చేసుకుంటుంది. అదే కొత్త గడ్డి అయ్యేసరికి అందులో ఇరుక ఇరుకపోయినట్టు ప్లస్ రొటేట్ చేయడానికి కోడికి కంఫర్టబుల్గా ఉండదు. అందుకోసం వచ్చేసి వరిగడ్డి వచ్చేసి నేను మెయిన్గా ప్రిపేర్ చేసేది ఏంటంటే మన వరిగడ్డి అనేది కంఫర్టబుల్గా మెత్తగా ఉండాలి. ఈ విధంగా నేను చేతులతో ఒత్తినా కూడా మనకు చాలా మెత్తగా అంటే మెత్తగా ఉంది. అదే డైరెక్ట్ వరి కోసిన గడ్డి తీసుకొచ్చి వేస్తే మాత్రం అది మన చేతులకు కుచ్చుకోవడం, కోడికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని అందుకే వచ్చేసి గడ్డే నేను ఎక్కువ శాతం యూజ్ చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయరు అని చెప్తున్నా కదా, ట్రై చేస్తే మీకు కూడా తెలిసిపోతుంది. ఈ గడ్డి అనేది మీరు పొదిగేసేటప్పుడు తెలిసేది గడ్డి ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో. ఇంకా వచ్చేసి మనం కోడికి ఎన్ని ఎగ్స్ వేయాలి, ఎట్లా వేయాలని కూడా తెలుసుకోరి. మనమైతే టోటల్గా ఇదే విధంగా చూడండి, ఏ విధంగా సేమ్ పిట్టగుళ్ళ విధంగానైతే వేసేసిన. ప్రజెంట్ అయితే మూడు మూడు కోళ్ళకి అనేది చేసేసిన ఇది. ఇవాళ డేట్ వచ్చేసి కూడా థర్టీన్, మీకు చూపెడతా ఏ విధంగా చేసిందో చూడండి. చేసిన తర్వాత వాటర్ అనేది ఈ విధంగా ఒక బకెట్లో తీసుకొని మనం ఎప్పుడు కానీ ఎగ్స్ అనేది పక్కా చెకప్ చేసుకోవాలి, వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఏ కాలమైనా. ఇంకా వచ్చేసి ఎగ్స్ మీద క్రాక్స్ లేకపోతే పలిగిపోయినవి అవి ఉంటాయి కదా, అవి కూడా మనం కౌంటింగ్కు కోడికి వేస్తాం కానీ అవి అనేది ఆటోమేటిక్గా పిల్లలు చేయవు ఫ్రెండ్స్. అందుకే పలిగినాయి కానీ క్రాక్స్ వచ్చినాయి కానీ వాటిని ఇట్లా ప్లస్ ఎగ్ సైజు పెద్దగా ఉన్న ఎగ్ సైజు చిన్నగా ఉన్న వాటిని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. వీటిని కూడా మనం ప్రిపేర్ చేయొద్దు పొదిగేసే ముందు. అన్నీ ఈక్వల్ సైజులు ఉండి రౌండ్ ఉండి ఆ ఎగ్స్ని మనం ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా వాటర్లో వేసుకొని మంచిగా నీట్గా తుడుచుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఆరబెట్టుకున్న తర్వాత ఆ గుడ్లను అనేది ఈ విధంగా కోడికి అనేది మనం అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని నార్మల్గా కొన్ని కోళ్ళు అనేది ఆటోమేటిక్గా పోతాయి, కొన్ని అనేది పోతాయి. చూడండి ఎన్ని ఎగ్స్ వేసినా, పదిహేను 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 పది పదిహేడు, టోటల్గా పదిహేడు ఎగ్స్ వేసినాయి కోడికి. మీకు చూపెడతా సెవెంటీన్ ఎగ్స్ ఎన్ని పిల్లలు చేస్తుందో కూడా నీకు మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చూపెడతా. డేట్ వచ్చేసి థర్టీన్ ఇవాళ, థర్టీన్త్ ఫస్ట్ మంత్ చూడండి, ఈ విధంగానైతే ఎగ్ పైన అయితే రాసేసుకుంటా. ఎందుకంటే కొన్ని మన దానిలో ఫామ్లో ఉన్న కోళ్ళు వచ్చేసి కొన్ని వీటిలలో కూడా ఎగ్స్ పెడుతున్నాయి, అది కూడా కొంచెం పొరపాటు అవుతుంది. అందుకోసం ఇట్లా రాసుకొని పెట్టుకుంటే మనకి ఎగ్ అనేది గుర్తు గుర్తుండిపోతుంది ఆటోమేటిక్గా. ఒకటో నెల ఒకటో ఎగ్ అన్నట్టు ఆ విధంగా రాసుకున్నా. మీ ఇష్టం, మీరు రాసుకుంటే రాసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ మనకేంటంటే ఎగ్స్ మిగిలిన కోళ్ళు వచ్చి ఇందులోనే ఎగ్స్ ఈ కోడితోనే పెడుతున్నాయి. ఇక మనమైతే వీటి మీదకి డబ్బాలు తెచ్చి పెట్టాలి ఈసారి. చూడండి, అదేవిధంగా ఈ కోడికి వచ్చేసి పెద్ద పెద్ద ఎగ్స్ ఇవి, చిన్నవి కాదు. నా చేతిలో చూడండి ఎంత ఉన్నాయో, మినిమం పెద్ద సైజ్ ఎగ్స్ ఇవి. అందుకే వచ్చేసి వీటికి పదిహేడు వేసిన, లేకపోతే ఇరవై దాకా వేసేది ఎగ్స్. కోడిని బట్టి మనం అనేది ఎగ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక ఏదో ఒక్క కోడికి నలభై గుడ్లు యాభై గుడ్లు వేస్తా అంటే చాలా వరకు అయితే పిల్లలు అనేది చేయయి, ఉన్న పిల్లలు కూడా చక్కగా చేయయి అన్నట్టు. అందుకోసం అని చెప్తున్నా. సేమ్ ఇదే విధంగానైతే నేను చూపెట్టిన విధంగానైతే కోళ్ళ ఎగ్స్ అనేది ఈ విధంగా కోడికి అనేది వేసుకొని కౌంటింగ్ చేసుకొని కోడి కోడికి ఎగ్స్ దాని పొట్ట కింద ఏ విధంగా ఉంటున్నాయి, ఎగ్స్ అనేది బయటికి కనబడుతున్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలి. బయటికి కనబడ్డాయి అనుకో ఆటోమేటిక్గా అవి ఎగ్స్ ఎక్కువైనట్టు. మనమైతే అదే విధంగానైతే మిగిలిన వాటిలలో కూడా సేమ్ అదే విధంగా వాటర్లో చూసుకొని మిగిలిన ఎగ్స్ అనేది వేస్తాం. ఇవైతే ఓకే ఫ్రెండ్స్ వేసిన. మిగిలినవి కూడా కొంచెం స్పీడ్ అయితే పెడుతున్నా వీడియో చూడండి. మళ్ళీ దానిలో ఆటోమేటిక్గా తూడ్చుకుంటా అందులోనే వేసుకుంటున్న ఎగ్స్. చెకప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి, ఎందుకంటే క్రాక్స్ వచ్చినా కూడా తేలుతూ ఉంటాయి ఫ్రెండ్స్, మనకు అవి సరిగ్గా కనబడాయి అన్నట్టు. అందుకోసమే ఈ విధంగా వేసుకొని చూసుకుంటే మనకు ఎగ్స్ బాగున్నాయా పాడైపోయినాయా అనేది క్లారిటీగా ఉంటుంది. మనం వేసిన ఎగ్స్ కూడా నీట్గా, ఎందుకంటే మన ట్రేలలో చాలా కోళ్ళు ఉంటాయి కాబట్టి అలానే మోషన్ పోవుడు, అది ఎగ్ అది అవుడు, అది ఆ ఎగ్గును మనం అట్లనే తీసుకెళ్ళి పొదిగేస్తే ఆ కోడికి మళ్ళీ దాన్ని కాబట్టి కోడికి ఎంతో కొంత హెల్త్ ప్రాబ్లం వచ్చుడు, ఇదంతా పెద్ద రిస్క్. కోడిని మనం ఎప్పుడు కానీ కొంచెం నీట్గా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాటిని కాపాడుకొని పొదిగేసిన కోడి చాలా వరకు అయితే వీక్ అవుతుంది. ఎందుకంటే డైలీ ఫుడ్ తినేది తినది, వాటర్ తాగేది తాగది, ప్లస్ దాని పవర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. అందుకే ఎగ్గు కూడా ఎగ్గు మీద ఉన్న
బ్యాక్టీరియా వల్ల కూడా కోడి అనేది కొంచెం ప్రాబ్లానికి గురవుతుంది అనే చెప్తున్నా. మనం ఎప్పుడు కానీ కోళ్ళు పొదిగేటప్పుడు కూడా కొంచెం నీట్గా ఉంచుకోవాలి. కోడి పెయిన్ ప్రాబ్లం ఉంటుంది. కోడి కోడికి టైం టు టైం ఫుడ్ మేత అనేది మనం అది లేవకున్నా మనం ఫుడ్ మేత అనేది ఇచ్చుకోవాలి. చూడండి, ఒక దానికి పదిహేడు ఎగ్స్, ఇంకా మిగిలిన వాటికి ఎన్నెన్ని వేసినా కూడా మీకు చూపెడతా. ఇంకో కోడిని కూడా పొదిగేయాలి ఫ్రెండ్స్, ఇంకో దాన్ని కూడా పొదిగేయాలి. అది ఎగ్స్ కొన్ని తక్కువ ఉన్నాయి. ఇవాళ కోళ్ళు మిగిలిన కోళ్ళు ఎగ్స్ పెడితే అవి ఇవి అన్నీ కలిపి ఇంకో కోడికి వేద్దాం అనుకుంటున్నా. అందుకే వీడియో కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది.
ఏమనుకోకురి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ప్లస్ ఇంకెన్ని కోళ్ళను పొదిగేస్తున్నా మనం ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ ఎన్ని పిల్లలు వస్తాయి అనేది కూడా నెక్స్ట్ ఇంకా దిగడానికి వెనక సైడ్ ఉన్నాయి, బ్యాక్ సైడ్కి ఆ కోళ్ళు దిగుతాయి, అవి ఎన్ని పిల్లలు చేస్తాయి అనేది కూడా మీకు క్లారిటీ చూపెడతా. మీరు కూడా ఈ వీడియోని చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇగో దీనికి వచ్చేసి ఎన్ని వేసింది చూడండి, five five ten fifteen twenty twenty eggs వేసిన దీనికి ట్వంటీ దాకా వేసిన చూడండి. కౌంట్ చేద్దాం ఒకసారి. Five one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty eggs అయితే వేసిన. ఇది one two three four five six seven eight nine eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen. Okay, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇవి పెద్ద సైజు కాబట్టి సెవెంటీన్ వేసిన. ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి చూడండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ట్వంటీ సెవెంటీ. ఇక మిగిలిన ఎగ్స్ వచ్చేసి ఇవి లెవెన్ ఉన్నాయి. అవి అనేది సాయంత్రం వేస్తాయి. ఈ కొన్ని కూడా మీకు పిల్లలప్పుడు కౌంట్ చేసి చెప్తా ఎన్ని ఎన్ని పిల్లలు దిగుతాయి ఏం సంగతి అనేది. ఎగ్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thanks for watching. Bye bye. ఉంటా మరి.